Hi friends, welcome to Warrior Choice Academy. మనం ప్రీవియస్ వీడియోలో A P P S C group two mains model పేపర్లో ఫోర్త్ మోడల్ పేపర్ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ బిట్స్ అనేవి ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈ వీడియోలో ట్వంటీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వరకు, ఓకేనా? చూడండి చూడండి మనకు ఏవైతే మనం చెప్పుకున్న ఎంసీక్యూస్ అనేవి ఈ టూ బుక్స్ నుంచి రిలీజ్ చేశాము. ఈ టూ బుక్స్ అనేవి మార్కెట్లో ఉన్నటువంటి అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. మన హైదరాబాద్లో మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే nine one double zero one four zero two eight four ఆ నెంబర్కి మీరు కనుక వాట్సాప్లో డీటెయిల్ అడ్రస్ పంపిస్తే మీకు ఈ బుక్స్ని హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి మోడల్ పేపర్కి సంబంధించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అనేది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అందిస్తున్నాము, ఓకేనా? చూడండి, ఇప్పుడు మనము క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్లో ఉన్నాము. One to twenty five previous వీడియోలో చెప్పుకున్నాము. ఈ వీడియోలో ట్వంటీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్నటువంటి A P history bits. Question number twenty six, Tovuru యుద్ధంలో పాల్గొన్న విజయనగర పాలకుడు. తోవూరు లేదా తోపూరు యుద్ధము పదహారు వందల పదహారులో జరిగింది. దీనిని రెండవ తల్లికోట యుద్ధము అని కూడా అంటారు. ఇందులో రెండవ శ్రీరంగరాయలు మరణించడం కూడా జరుగుతుంది. తోవూరు లేదా తోపూరు యుద్ధంతో సంబంధం ఉన్నటువంటి విజయనగర పాలకుడు రెండవ శ్రీరంగరాయలు, ఓకేనా? ఇరవై ఆరో దానికి answer A. Next question number twenty seven, Umbali గ్రామాలు. ఉంబలి లేదా ఉబ్బిలి విజయనగర సామ్రాజ్యానికి సంబంధించి గ్రామాలను విభజించారు. అందులో అమరనాయక, ఉబ్బిలి, బాండారవాడ, బ్రహ్మదేయ, దేవదాయ ఇలా విభజించడం జరిగింది. అందులో ఉబ్బిలి గ్రామాలు లేదా ఉంబలి గ్రామాలు అంటే ఏంటి అంటే అధికారులకి మంత్రులకి ఇవ్వబడిన గ్రామాలు. అధికారులకి మంత్రులకి విజయనగర సామ్రాజ్యంలో పనిచేసే ఉద్యోగస్తులకి ఇవ్వబడినటువంటి గ్రామాలు ఈ ఉబ్బిలి గ్రామాలు. వీటికి సంబంధించిన అధికారం వారికే ఉంటుంది. అదే మనకు రాజు ప్రత్యక్ష పాలన కింద ఉండే గ్రామాలను బాండారవాడ గ్రామాలు అంటారు. బ్రాహ్మణులకు బ్రహ్మదేయ, ఆ తర్వాత దేవాలయాలకు దేవదాయ గ్రామాలు, ఆ తర్వాత సైనికులకి సంబంధించి అమరనాయక గ్రామాలు అనేవి కూడా ఉండేవి, ఓకేనా? ఇవి మనకు విజయనగర రాజ్యంలో గ్రామాల విభజన. Next question number twenty eight, కుతుబ్ షాహీల కాలంలో గోల్కొండను సందర్శించిన విదేశీ యాత్రికుల నేపథ్యాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. చూడండి, కుతుబ్ షాహీల పరిపాలనా కాలంలో విదేశీయులు వచ్చారు, వారికి సంబంధించి సరికాని జత అడిగారు. మనకు నాలుగు ఆప్షన్ ఇచ్చారు. అందులో జీన్ బాప్టిస్ట్ ట్రావెర్నియర్ ఫస్ట్ గోల్కొండను సందర్శించిన మొట్టమొదటి విదేశీ యాత్రికుడు ట్రావెర్నియర్. ఆయన ఇంగ్లాండ్ దేశపు వజ్రాల వ్యాపారి. ఇంగ్లాండ్ దేశపు వజ్రాల వ్యాపారి కాదు ఆయన, ఆయన ఫ్రాన్స్ దేశపు వజ్రాల వ్యాపారి. ఫ్రాన్స్ దేశానికి సంబంధించినటువంటి వజ్రాల వ్యాపారి వచ్చాడు. కోహినూర్ డైమండ్ని కూడా చూశాను అని చెప్పి తన రచనల ద్వారా తెలియజేశాడు. దాదాపు నూట ఆరు క్యారెట్ల వెయిట్ ఉండింది కోహినూర్ డైమండ్ అని చెప్పేసి ట్రావెర్నియర్ తన యొక్క రచన ద్వారా తెలియజేశాడు. సో మనకు సరికాని జత ఇదే. జీన్ డి తేవనాట్ ఆయన ఫ్రెంచ్ యాత్రికుడు, ఫ్రాంకోయిస్ బెర్నియర్ ఫ్రెంచ్ వైద్యుడైన, నికోలస్ మనుషి ఇటలీ వైద్యుడు. ఈ మూడు కరెక్టే. మనకు సరి కానిది అడిగారు కాబట్టి ట్రావెర్నియర్. చూడండి, మనకు మెయిన్ ఇటీవల జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో కూడా ఈ విదేశీ యాత్రికుల గురించి అడిగారు. కాబట్టి మనకు విదేశీ యాత్రికులు ఎవరి పరిపాలనా కాలంలో వచ్చారు, వారి గ్రంథాలు ఏంటి, వారు ఏ వ్యవస్థల గురించి ప్రస్తావించారు అనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఇక్కడ ఇరవై ఎనిమిదో దానికి answer A. Next question number twenty nine, Abhinava Dandi అనే బిరుదు కలిగినటువంటి కవి ఎవరు? చూడండి, అభినవ దండి అనే బిరుదు మూలఘటిక కేతన, కేతన యొక్క బిరుదు. అదేవిధంగా కవిజన మిత్రుడు అనే బిరుదు కూడా కేతన కలిగి ఉన్నాడు. కేతనకి విజ్ఞానేశ్వరీయం, దశకుమార చరిత్ర, ఆంధ్ర భాషా భూషణం ఇవన్నీ కూడా ఆయన యొక్క ప్రముఖ రచనలు. దశకుమార చరిత్ర, దండి సంస్కృతంలో రాసిన దశకుమార చరిత్రను తెలుగులో ఈయన దశకుమార చరిత్ర పేరుతోనే రాశాడు. అందుకనే కేతన యొక్క బిరుదు అభినవ దండి. దశకుమార చరిత్ర దాని తిక్కనకి అంకితం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత విజ్ఞానేశ్వరీయం, విజ్ఞానేశ్వరీయం, తర్వాత ఆంధ్ర భాషా భూషణం, ఆంధ్ర భాషా భూషణం. ఓకేనా? ఇవి ఈయన యొక్క రచనలు, మన కేతన గారి యొక్క రచనలు. కవిజనమిత్రుడు కూడా కేతన యొక్క బిరుదే. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్కి answer B. Next question, question number thirty. Nannaya Bhattu భారతాంధ్రీకరణలో సహాయపడిన నారాయణ భట్టుకి రాజరాజ నరేంద్రుడు ఇచ్చిన బిరుదు. నన్నయ్య భట్టు ఆంధ్ర మహాభారతాన్ని ఆయన ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. అందులో సహాయపడినటువంటి వ్యక్తి నారాయణ భట్టు. ఆ నారాయణ భట్టుకి నందంపూడి అనే అగ్రహారాన్ని నందంపూడి అనే అగ్రహారాన్ని రాజరాజ నందనుడు ఇచ్చాడు. అదేవిధంగా నారాయణ భట్టు యొక్క బిరుదు మనకి అష్టభాషా సుకవిశేఖరుడు, అష్టభాషా సుకవిశేష సుకవి శేఖరుడు అనే బిరుదు కూడా ఇవ్వడం జరిగింది. మనకు ముప్పై దానికి answer B. Next question number thirty one, eighteen thirty ఫైవ్లో బళ్ళారి క్రైస్తవ మిషనరీ సొసైటీ వారి మొదటి తెలుగు మాస పత్రిక ఏది? చూడండి, మొదటి తెలుగు మాస పత్రిక సత్యదూత. సత్యదూత ఎయిటీన్ థర్టీ ఫైవ్. ఈ సత్యదూత పత్రిక ముద్రితం ఎక్కడ ముద్రితం అవుతుంది అంటే మద్రాస్, మద్రాసులో ముద్రితం అవుతుంది. ప్రచురణ మనకి బళ్ళారి, బళ్ళారి నుంచి ప్రచురించబడుతుంది. ఓకే, మనకు ముప్పై ఒకటో దానికి ఆన్సర్ సి. నెక్స్ట్ పత్రికలు మనకి ఇంపార్టెంట్ అండి. పత్రికలు ఎవరు ఏ పత్రికను నడిపించారు, ఏ సంవత్సరము, దాని యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ ముప్పై రెండో ప్రశ్న, కాసింకోట ఒప్పందం ఎవరి మధ్య జరిగింది? చూడండి, కాసింకోట ఒప్పందం పదిహేడు వందల యాభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున మనకి మామూలుగా విజయనగర రాజుకి ఫ్రెంచి వారికి సత్సంబంధాలు ఉండేవి. బొబ్బిలి యుద్ధం తర్వాత ఉత్తర సర్కార్ల విషయంలో విజయరామరాజు గారికి సరైన న్యాయం జరగలేదు అని విజయరామరాజు గారి కొడుకు ఆనంద గజపతి రాజు ఉత్తర సర్కార్ల నుండి ఫ్రెంచ్ వారిని తరిమివేయాలని నిర్ణయించుకుని ఆంగ్లేయుల్ని ఆహ్వానించాడు. రాబర్ట్ క్లైవ్ గారిని అర్థిస్తే క్లైవ్ తన యొక్క సేనాని ఫోర్డును పంపించి ఫోర్డు ఆనంద గజపతి యొక్క ఒప్పందమే కాసింకోట ఒప్పందం. ఇది పదిహేడు వందల యాభై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఒకటిన జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం ఇద్దరు కలిసి ఫస్ట్ ఫ్రెంచ్ వారిని తరిమేయాలి, యుద్ధంలో కొలగొట్టిన సొమ్మును సమానంగా పంచుకోవాలి, శిస్తు వసూలు చేసుకునే అధికారం గజపతులకు ఇవ్వాలి, ముఖ్యమైన నౌకా కేంద్రాలు వ్యాపార కేంద్రాలు అనేవి ఆంగ్లేయులకు ఇవ్వాలి, నెలకు సైన్య నిర్వహణ కోసం ఆంగ్లేయులకి ఒక యాభై వేల రూపాయలని ఆనంద గజపతి ఇవ్వాలి అని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఇది కసింకోట ఒప్పందం పదిహేడు వందల యాభై ఎనిమిది డిసెంబర్ ట్వంటీ ఫస్ట్. ముప్పై రెండో దానికి answer C. Next question number thirty three, Mannava Buchaiah Pantulu Brahma సమాజంలో చేరిన ప్రథమ ఆంధ్రుడు ఎవరు? చూడండి, బ్రహ్మ సమాజం చేరిన ప్రథమ ఆంధ్రుడు మన్నవ బుచ్చయ్య పంతులు గారు. బ్రహ్మ సమాజం మనకి రాజారాం మోహన్ రాయ్ గారు స్థాపించిన బ్రహ్మ సమాజంలో చేరినటువంటి ప్రథమ ఆంధ్రుడు Mannava Buchaiah Pantulu. Next question number thirty four, thirty త్రీకి ఆన్సర్ డి. థర్టీ ఫోర్, విజ్ఞాన చంద్రికా మండలి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? చూడండి, విజ్ఞాన చంద్రికా మండలి అనేది ఉండేది మనకి గ్రంథాలయానికి సంబంధించి. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటని అడిగారు. ప్రతి సంవత్సరం పన్నెండు వందల పేజీలకు తగ్గకుండా కనీసం నాలుగు గ్రంథాలను ప్రచురించాలి. ప్రతి సంవత్సరం ఎనిమిది వందల పేజీల రెండు గ్రంథాలను ప్రచురించాలి. తెలుగులో సంవత్సరానికి ఒక గ్రంథాన్ని ప్రచురించాలి. ఇవి కాదండి, సరైన సమాధానం ఏంటంటే ప్రతి సంవత్సరం మినిమం పన్నెండు వందల పేజీలకు తగ్గకుండా నాలుగు గ్రంథాలను ప్రచురించాలి అనేది విజ్ఞాన చంద్రికా మండలి యొక్క ప్రధాన ఉద్దేశం. ముప్పై నాలుగు ఏ. నెక్స్ట్ ముప్పై ఐదు, ఆంధ్రదేశపు సంస్కర్తలలో మొదటివాడు అయిన ఏనుగుల వీరస్వామికి సంబంధించిన సరి అయిన వాక్యం గుర్తించండి. చూడండి, ఏనుగుల వీరస్వామి ఆంధ్ర సంఘ సంస్కర్తలు. మనము సాంఘిక సాంస్కృతిక పునరుజ్జీవనోద్యమంలో కందుకూరి వీరేశలింగం గారి యుగం, కందుకూరి వీరేశలింగం పంతులు గారి ముందు యుగం, కందుకూరి వీరేశలింగం పంతులు గారి అనంతర యుగం. అంటే కందుకూరి వీరేశలింగం పంతులు గారి ముందు యుగం, కందుకూరి వీరేశలింగం పంతులు గారి యుగం, కందుకూరి వీరేశలింగం పంతులు గారి అనంతర యుగం అని మనం విభజించుకుంటాము. అందులో భాగంగా కందుకూరి వీరేశలింగం పంతులు గారి కంటే ముందే ఏనుగుల వీరస్వామి గారు ఉన్నారు. ఆయన గురించి కొన్ని అంశాలు ఇచ్చారు. ఈయన సరికాని వాక్ సరి అయిన వాక్యం ఏంటని అడిగారు. మద్రాస్ న్యాయస్థానంలో దుబాసీగా పనిచేశారు. తర్వాత హిందూ లిటరసీ సొసైటీలో వ్యవస్థాపక సభ్యుడిగా పనిచేశారు. కరెక్టే, మద్రాస్ న్యాయస్థానంలో ఆయన దుబాసీగా పనిచేశాడు. ఆ తర్వాత హిందూ లిటరసీ సొసైటీలో వ్యవస్థాపక సభ్యుడిగా కూడా పనిచేశాడు. కుల వివక్షతను ఖండించాడు, స్త్రీ విద్యను ప్రోత్సహించాడు. ఈయన కుల వ్యవస్థను ఖండించి స్త్రీ విద్య కోసం ప్రోత్సహించడం కూడా జరిగింది, స్త్రీ విద్యని. ఈ రెండు స్టేట్మెంట్లు కరెక్టే. తర్వాత స్త్రీ విద్య కొరకు ఇతను చేస్తున్న కృషికి ప్రభావితుడై కోమలేశ్వర శ్రీనివాస పిల్లై కోమలేశ్వర శ్రీనివాస పిల్లై పదివేల రూపాయలు ధన సాయం చేశారు ఆ రోజుల్లోనే. ఇది కూడా కరెక్టే. కాశీ యాత్ర చరిత్ర మనకి ఇది ఇంపార్టెంట్. ఏనుగుల వీరస్వామి యొక్క రచన కాశీయాత్ర చరిత్ర అనే గ్రంథం రచించాడు. విగ్రహారాధనను కూడా తీవ్రంగా ఖండించాడు. సో ఏనుగుల వీరస్వామి మనకు మనకిచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్లు కూడా correct, option D. Next question number thirty six, మా కొద్దీ నల్ల దొరతనము అనే గీతాన్ని వ్రాసిన దళిత కవి ఎవరు? మా కొద్దీ నల్ల దొరతనము. చూడండి, దేశంలోనే అణగారిన వర్గాల ప్రజల పట్ల ఏ విధమైతే ఆధిపత్య ధోరణితో ఉన్న కొంతమంది ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ అణగారిన వర్గాలను చైతన్యవంతం చేసే విధంగా కుసుమ ధర్మన్న కవి మనకి మా కొద్దీ నల్ల దొరతనము అనే గీతాన్ని రాశాడు దళిత కవి అయిన కుసుమ ధర్మన్న కవి. ముప్పై ఆరు డి. నెక్స్ట్, అల్లూరి సీతారామరాజు దాడి చేసిన తొలి పోలీస్ స్టేషన్ ఏది? అల్లూరి సీతారామరాజు గారు చింతపల్లి పోలీస్ స్టేషన్ మీద ఫస్ట్ టైం దాడి చేయడం జరిగింది మనకు ముప్పై ఏడు ఏ. తర్వాత క్వశ్చన్ నెంబర్ థర్టీ ఎయిట్, వీరగంధము తెచ్చినాము వీరులెవ్వరో తెలుపుడి అనే గేయం ఏ ఉద్యమ కాలంలో రచించబడింది? చూడండి, వీరగంధము తెచ్చినాము వీరులెవరో తెలుపుడి ఉప్పు సత్యాగ్రహం సందర్భంలో, శాసన ఉల్లంఘన సందర్భంలో త్రిపురనేని రామస్వామి చౌదరి, త్రిపురనేని రామస్వామి చౌదరి ఈ గీతాన్ని రాయడం జరిగింది. ఈయన యొక్క బిరుదు కవిరాజు. కవిరాజు అనే బిరుదు కూడా ఈయనకు కలదు. మనకు గీతాలు అంటే సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏ సందర్భంలో ఎవరు రాశారు అనేది మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ముప్పై ఎనిమిది దానికి answer C. Question number thirty nine, తప్పుగా జతపరిచిన దాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ కొన్ని అంశాలు ఇచ్చారు. ఆంధ్ర ప్రకాశిక, తెలుగు జనాన, ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రిక, ఆంధ్రపత్రిక. ఆంధ్రపత్రిక కాశీనాథ నాగేశ్వరరావు గారు కరెక్టే. ఆంధ్ర సాహిత్య పరిషత్ పత్రిక జయంతి రామయ్య పంతులు కరెక్టే. తెలుగు జనాన వీరేశలింగం గారు కరెక్టే. ఆంధ్ర ప్రకాశిక ఆనందాచార్యులు కాదండి, ఏపి పార్థసారథి నాయుడు గారు. ఆంధ్ర ప్రకాశిక పార్థసారథి నాయుడు, పార్థసారథి నాయుడు. సో ముప్పై తొమ్మిదో దానికి మనకు ప్రశ్నలో తప్పుగా జతపరిచింది అడిగారు. ముప్పై తొమ్మిదో దానికి answer A. Next question number forty, ఏ ఉద్యమానంతరం టంగుటూరి ప్రకాశం ఆంధ్ర కేసరిగా పిలువబడ్డాడు? ఆంధ్ర కేసరి మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు తెలుసు. ఏ ఉద్యమ సందర్భంలో వచ్చింది ఆయనకు అంటే సైమన్ గోబ్యాక్ ఆందోళన సందర్భంలో. సైమన్ కమిషన్ భారతదేశానికి రావడము, దాన్ని వైట్ కమిషన్ అందరూ కూడా ఆంగ్లేయులే ఉండడము, వ్యతిరేకంగా సైమన్ గోబ్యాక్ అనే దేశంలో పలు చోట్ల ప్రదర్శనలు చేయడం, అప్పుడు పోలీసులు కాల్పులు జరపడము, ఒక వ్యక్తి మరణించడం, ఆ వ్యక్తిని చూడడానికి వెళ్ళకపోతే పోలీసులు అడ్డుకున్నప్పుడు టంగుటూరి వీరేశలింగం మనకి కందు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆంగ్లేయుల్ని ఎదిరించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఆయనకు ఆంధ్ర కేసరి అనే బిరుదు రావడం జరిగింది, సైమన్ గోబ్యాక్ ఆందోళన. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫార్టీకి answer A. Question number forty one, Andhra socialist party తొలి అధ్యక్షుడు ఎవరు? Andhra socialist party nineteen thirty four June twenty త్రీన దీన్ని స్థాపించడం జరిగింది. తొలి అధ్యక్షుడు ఎన్జి రంగా, స్థాపకుడు తొలి అధ్యక్షుడు ఎన్జి రంగా గారు. మద్దూరి అన్నపూర్ణయ్య గారు ఎవరంటే ఈయన సెక్రటరీ, కార్యదర్శి. చంద్రరాజేశ్వరరావు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు ఇద్దరు కూడా ఇతర ప్రముఖ సభ్యులు. ఆ తర్వాత కొన్ని అంశాలతో విభేదించి మన చంద్రరాజేశ్వరరావు గారు, పుచ్చలపల్లి సుందరయ్య గారు సపరేట్ పార్టీ కూడా కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించడం జరిగింది. సోషలిస్ట్ పార్టీ తొలి అధ్యక్షుడు ఎన్జి రంగా. ఆంధ్ర శివాజీగా ప్రసిద్ధుడైనది ఎవరు? సో నలభై ఒకటో దానికి answer C. Next question number forty two, Andhra Shivaji, Andhra శివాజీగా ప్రసిద్ధుడైనది ఎవరు అంటే పర్వతనేని వీరయ్య చౌదరి.
పర్వతనేని వీరయ్య చౌదరి. ఆంధ్ర తిలక్ గాడిచెర్ల హరిసర్వోత్తమరావు, ఆంధ్ర భీష్మ న్యాపతి సుబ్బారావు, ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం, ఆంధ్ర శివాజీ పర్వతనేని వీరయ్య చౌదరి. పెదనందిపాడు పనుల సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా మనకి వీరయ్య చౌదరి గారికి ఆంధ్ర శివాజీ అనే బిరుదు రావడం జరిగింది. నెక్స్ట్ ఫార్టీ త్రీ, ఈ కింది వ్యాఖ్యలలో సరైనది గుర్తించండి. సరైన స్టేట్మెంట్ ఏంటి? జాతీయ పతాకాన్ని మచిలీపట్నం వాసి పింగళి వెంకయ్య రూపొందించారు. కరెక్టే, మన జాతీయ పతాకాన్ని పింగళి వెంకయ్య గారు రూపొందించారు. భారత జాతీయ ప్రతిజ్ఞను నల్లగొండ జిల్లాకు చెందిన పైడిమర్రి వెంకట సుబ్బారావు రచించారు. ఈ రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్టే. మన ప్రతిజ్ఞ ప్లెడ్జ్ ఏదైతే ఉందో వెంకట సుబ్బారావు గారు రచించడం జరిగింది. వన్ అండ్ టూ, నలభై మూడో దానికి సి. నెక్స్ట్ ఫార్టీ ఫోర్, ఈ కింది వ్యాఖ్యలలో సరైనది గుర్తించండి. రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు, అందులో సరైనది ఏంటి? రామదండు అనే యువజన సంఘాన్ని దుగ్గిరాల గోపాలకృష్ణయ్య స్థాపించారు. కరెక్టే, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు. మనకు చీరాల పేరాల ఉద్యమం దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు. ఆయన రామదండు అనే యువజన సంఘాన్ని స్థాపించారు. చీరాల, పేరాల, వీర్రాఘవపేట, జాండ్రపేట వీటికి మౌలిక సదుపాయాలు ఏం కల్పించకుండా ఈ నాలుగు గ్రామాలు కలిపి మున్సిపాలిటీని చేయడం. ఆ తర్వాత మన దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి నేతృత్వంలో గాంధీ గారి సలహాతోటి ఊరి చివర రామ్ నగర్ అని ఏర్పాటు చేయడం, రామదండు అనే దాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. శాంతి సేన అనే యువజన సంఘాన్ని త్రిపురనేని రామస్వామి చౌదరి ప్రారంభించారు. చూడండి, శాంతి సేన అనేది పర్వతనేని వీరయ్య చౌదరి గారు. శాంతి సేన పర్వతనేని వీరయ్య చౌదరి, త్రిపురనేని రామస్వామి చౌదరి కాదండి, శాంతిసేన పర్వతనేని వీరయ్య చౌదరి. సో మనకు సరైనది ఒకటి మాత్రమే. నలభై నాలుగో దానికి answer A. Next question number forty five, ఆంధ్రాలో శాసన ఉల్లంఘన ఉద్యమానికి ఉప్పు సత్యాగ్రహానికి నాయకత్వం వహించింది ఎవరు? చూడండి, మన ఏపీ ఆంధ్ర ప్రాంతంలో శాసన ఉల్లంఘన ఉద్యమం జరిగింది, ఉప్పు సత్యాగ్రహం జరిగింది. అప్పుడు ఉప్పు సత్యాగ్రహంలో అయితే ముఖ్యంగా డిక్టేటర్గా వ్యవహరించింది ఎవరు అంటే కొండా వెంకటప్పయ్య గారు, దేశభక్త కొండా వెంకటప్పయ్య. నలభై ఐదో దానికి answer B. Next question number forty six, Vishalandhra అనే పత్రికను స్థాపించింది ఎవరు? విశాలాంధ్ర పత్రికను స్థాపించింది పుచ్చలపల్లి సుందరయ్య గారు. విశాలాంధ్ర అనే పత్రికను స్థాపించింది Puchalapalli Sundarayya. Forty six B. Next forty seven, మా కొద్ది జమీందారుల పొందు జమీందార్ జమీందారుల మనకు వెంకటగిరి ఇవన్నీ కాళీపట్నం ఇవన్నీ ఉంటాయి జమీందారులు. ఆ జమీందారులు స్థానిక ప్రజల పట్ల క్రూరంగా వ్యవహరించడం జరిగింది. స్థానిక ప్రజల హక్కులను హరించడం జరిగింది. అప్పుడు మా కొద్దీ జమీందారుల పొందు అనే గీతాన్ని నెల్లూరు వెంకట రామానాయుడుగా రచించడం జరిగింది. నెల్లూరు వెంకట రామానాయుడు. ఫార్టీ సెవెన్కి answer C. Next forty eight, భర్త కండంబు చక్కని పాడియావు అనే గేయ రచయిత ఎవరు? చూడండి, భర్త కండంబు చక్కని పాడియావు మనకు చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు తొలి తెలుగు జాతీయ కవి ఈ యొక్క పాటను రాయడం జరిగింది. మనకి నైన్టీన్ నాట్ ఫైవ్ ఏదైతే వందే మాతర ఉద్యమం జరిగిందో వందే మాతర ఉద్యమ కాలంలో ఈ యొక్క పాట బాగా ఫేమస్ అయింది. భర్త కండంబు చక్కని పాడియావు అనే సాంగ్ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాశారు. నెక్స్ట్, గ్రంథాలయోద్యమ పితామహుడు ఎవరు? గ్రంథాలయోద్యమ పితామహుడు మనకి అయ్యంకి వెంకట రమణయ్య, ఆప్షన్ సి. అయ్యంకి వెంకటరమణయ్య గ్రంథాలయోద్యమ పితామహుడు. గ్రంథాలయము, గ్రంథాలయాలకు సంబంధించి కూడా మన సిలబస్లో ఉంది, మెన్షన్ చేశారు కాబట్టి గ్రంథాలయాలకు సంబంధించిన టాపిక్స్ కూడా మనం చదువుకోవాలి. తర్వాత సరస్వతి గ్రంథాలయం వెలిసిన ప్రాంతం. సరస్వతి గ్రంథాలయము అనేది ఆనాడు పులివెందులలో వెలిసింది. పులివెందుల. సరస్వతి గ్రంథాలయం ఎక్కడంటే పులివెందుల. ఇది మనకు యాభై దానికి ఆన్సర్ ఏ. ఇప్పుడు మనము ఫోర్త్ మోడల్ పేపర్లో సెకండ్ వీడియోని కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో fifty one to seventy five వరకు ఉన్నటువంటి బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. ఈ సెవెంటీ ఫైవ్ బిట్స్ అనేవి కంప్లీట్ అయితే మనకు A P history model paper four complete అయినట్టే. చూడండి, మనం చెప్పుకునే ఈ బిట్స్ అనేవి మన మోడల్ పేపర్స్లో ఉన్నాయి. ఇంకా మనకి ఎగ్జామ్ డేట్స్ రాలేదు. ఎగ్జామ్ డేట్ కొంతమంది నవంబర్, కొంతమంది డిసెంబర్ అంటున్నారు. మనకైతే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు మీరు మీ ప్రిపరేషన్ వేగవంతం చేయండి. డిసెంబర్లో ఉండొచ్చు, మ్యాక్సిమం డిసెంబర్ సెకండ్ వీక్ అంటున్నారు. కాబట్టి ఎవరైతే ఆల్రెడీ చదివి ఉన్నారో మీరు మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏ ఏరియాలో వెనకబడి ఉన్నారో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ మోడల్ పేపర్స్ మీ యొక్క ప్రిపరేషన్లు ఉపయోగపడతాయి. కాబట్టి ఈ మోడల్ పేపర్స్ అనేవి మన hyderabadలో ఉన్న అన్ని బుక్ స్టాల్స్లో, మన ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా ఈ బుక్స్ కావాలి అంటే మనకి వాట్సాప్లో డీటెయిల్ అడ్రస్ మీరు కనుక పంపిస్తే ఈ బుక్స్ని మీకు హోమ్ డెలివరీ పోస్టల్ రూపంలో పంపించడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you very much.